చూడండి ఫ్రెండ్స్, నేనైతే కనుక ఎసురు అయితే కనుక తగినంత పెట్టుకున్నా, కొలత ప్రకారమే పెట్టినాను. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఒక సబ్బియ్యం అయితే కనుక ఒక పావు కేజీ తీసుకున్నాను. దీంట్లోకి సబ్బియ్యం పావు కేజీ తీసుకుంటే నాకు దీనికి కొద్దిగా వచ్చింది. చూడండి నీళ్ళు అయితే కనుక ఇంకా దీంతో మూడు చెరవలు నీళ్ళు పోసుకున్నాను. ఇంకా తర్వాత పిండి అయితే కనుక సగం చెరవ పిండి అయితే 3 చెరవలు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే అప్పడాలకు కదా. నేనైతే కనుక నా కొలత ప్రకారం తీసుకున్నా. ఇంక ఇదైతే కనుక రాత్రి నానబెట్టినాను పిండి, బియ్యం పిండి తెచ్చి అదే జున్ను పట్టించుకొని వచ్చి బియ్యం పిండి అట్లా నానబెట్టుకొని పెట్టుకొని సబ్బియ్యము ఇవి నానబెట్టుకోవాలి. ఇంకా సబ్బియ్యం ఇంకా ఉడికేలోపు ఈ పిండి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం వడియాల పిండి అదే అప్పడాలకైతే రెడీ అయిపోతుంది. భలే ఉంటాయి ఫ్రెండ్స్, మనం స్వయంగా పెట్టుకునేట్టు ఉండవు కదా అక్కడల్లా పెట్టినటివి. నేనైతే కానీ నా చేతులారా ఫస్ట్ ఎప్పుడు పెట్టుకుంటాను, కానీ ఈ చిన్నపిల్లలు కాబట్టి నేను ఒక 2 సంవత్సరాలే ఫ్రెండ్స్ మానుకొని. ఇంకా ఎసురు అయితే బాగా కాగింది, కానీ సబ్బియ్యం ఇవి బాగా ఉడకాలి ఫ్రెండ్స్. సబ్బియ్యం పెడితేనే బాగా ఉడికిన తర్వాత అప్పడాలు లేయాలన్నా లేయడానికి బాగుంటాయి. మనం ముద్రా బదరా ఉడకబెట్టుకొని అప్పడాలు లేయాలంటే లేయవు. బాగా ఉడికిన తర్వాతనే మనం పిండి అనేది వేసుకొని కలుపుకోవాలి. ఆ మొత్తం చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, సబ్బియ్యం అన్నీ పైకి వచ్చేసినాయి, ఎందుకంటే ఉడుకు పట్టేసింది కాబట్టి. సబ్బియ్యం బాగా గంజిరక్క ఉడకాలి ఫ్రెండ్స్. మొత్తానికైతే ఫ్రెండ్స్ మొత్తం బాగా పొంగొచ్చినాయి, సబ్బియ్యం బాగా ఉడికేసినాయి. కానీ ఇంకా ఉడకాలి ఫ్రెండ్స్. ఉడకకుంటే ఏమవుతుందంటే మనకి వడాలు పెడతప్పుడు గంటెకు బాగా కదులుతా అడ్డం వచ్చుంటాయి. అట్లా లేకుండా బాగా సబ్బియ్యం మంటలోనే చాలా బాగా ఉడకాలి. కొంతమంది ఏంటంటే ఉంటలు ఉంటలే పెడుతుంటారు. ఉంటలు కాకుండా మనం బాగా కలిపెట్టుకుంటా పొంగు రాకుండా బాగా ఇట్లా కలబెట్టుకుంటుండాలి. పొంగొచ్చే ఒకవేళ పొంగొచ్చే సూపు ఉంటే గాన పొంగిపోతుంది మనకి ఎసురు అంతా భంగం అవుతుంది అని అనుకుంటే ఇదిగో కొద్దిగా చల్లనీళ్ళు అట్లా వచ్చాయి ఫ్రెండ్స్, పొంగ అంతా కిందికి పోతుంది. మన పాల టైపే ఫ్రెండ్స్, మనం పాలల్లో కొన్ని నీళ్ళు వచ్చి పొంగంతా పక్కకు పోతుంది కదా, తగ్గిపోతుంది. మొత్తానికి అయితే కనుక ఈ వడియాలు పెట్టాలంటే చాలా రిస్క్, ఎందుకంటే కనుక నాకైతే కన్నా రిస్క్ ఫ్రెండ్స్. చాలామందికి పనులు ఉన్నావు కదా, నాకైతే ఎక్కువ పని. ఈ పిల్లలు లేచగానే ఇదిగో ఇంకా లేవలేదు, నాకు లేచినారంటే కనుక పెద్ద టాస్క్ వీళ్ళతో చాలా అడ్డం వచ్చారు. పెద్ద పొంగొచ్చింది కాబట్టి కొన్ని నీళ్ళు పోసేసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, పొంగు రాంతలకే నీళ్ళు వచ్చే కానీ అట్లా అణిగిపోతుంది. ఇంకా నేను ఏమేమి వేసినా అంటే ఇంకా చెప్పలే కదా. ఫస్ట్ నేనైతే కన్నా ఆ సెరవతే నా 3 గిన్నెలు 3 సెరవలు నీళ్ళు తీసుకున్నా. ఆ తర్వాత సబ్బియ్యం సరిపోయమని, ఇంకా దాంట్లో ఉప్పు, వంట సోడా వచ్చేసి కలర్ వేసినాను. కలర్ కోసం అయితే బాగుంటాయని చెప్పేసి, నాకైతే రెడ్ అంటే చాలా ఇష్టం, అందుకే దాంట్లో వేసినాను. ఇంకా పిండి అయితే కన్నా రాత్రి చెప్పాను కదా, రాత్రి నానబెట్టుకున్నానని. ఇంకా అలా నానబెట్టుకుంటే వడాలు అనేది, అప్పడాలు కానీ వడాలు కానీ చాలా సూపర్గానే వచ్చాయి. ఇంకా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే అలా పెట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. ఇంకా మనం మినుంబేలతో కూడా పెట్టుకోవచ్చు. నాకు మినుంబేలు లేవు, ఉన్నాయి కానీ పగలగొట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కలబెడుతుంటే సబ్బియ్యం అనేది కాని రాలే కదా, ఇట్లా ఉడికించుకోవాలి సబ్బియ్యం కాని రాకుండా. బాగా సబ్బియ్యం అన్నీ ఉడికిపోయినాయి కదా. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మనకు అందాజుగా ఏంటంటే కొద్దిగా కొద్దిగా ఇట్లా పిండి కలుపుకుంటుండాలి, కానీ గడ్డలు కట్టేస్తుంది. అందుకు నేను కొద్ది కొద్దిగా గంటితో తీసుకొని ఇట్లా కలబెట్టుకుంటున్నాను. అదిగో చూడండి, గడ్డలు అప్పుడే కట్టేసింది. కొంచెం కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకున్నాను కదా, అట్లా కలుపుకోవాలి. మీకు లేదు తొందరగా గడ్డలు కట్టేచ్చనా అనుకుంటే కానీ ఇదిగో ఇలా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో కొన్ని నీళ్ళు ఎగస్ట్రా పోసి మనం పిండిలో ఇట్లా పతలా కలుపుకొని ఒకటేసారి కలుపుకోవచ్చు. లేదు గడ్డలు కట్టలేదు అనిపించే కానీ కొంచెం కొంచెం కలుపుకుంటూ పోసుకోవచ్చు. ఇదిగో నేను చూపించిన విధంగా చేస్తే కానీ గడ్డలు అస్సలు కట్టదు. అంటే మనం ముందుగానే సరిపోయమని నీళ్ళు తీసుకోవాలి ఫ్రెండ్స్, ఎసురులో దండిగా పోసుకోకూడదు. ఇంకా ఇప్పుడే ఫ్రెండ్స్ పని ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే కనుక పోసిన నుంచి పిండిని బాగా కలిపెట్టాలా, లేకుంటే బాగా గడ్డలు కట్టేస్తుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. మనం ఇంకా ఇప్పుడు పిండిని బాగా కలిపెడతా ఉండాలి, లేదంటే తొందరగా గడ్డలు కట్టేచాలి ఫ్రెండ్స్. ఇవైతే కనుక గ్యాస్ మీద అయితే అస్సలు పనికిరాదు, పొయ్యి మీద అయితేనే చాలా బాగా వచ్చేది. గ్యాస్ మీద అయితే చిన్న మంటకి ఆడైతుంది ఫ్రెండ్స్, కాదు. పొయ్యి మీద ఇదిగో ఇన్ని పుల్లలు పెట్టి ఉడికిచ్చని చాలా బాగా వచ్చేది. చూడండి, అస్సలు సబ్బియ్యం అనేది కాని రాలేదు, పతలాగా కానొచ్చినాయి.
ఇట్లా కలబెట్టుకుంటూనే ఉండాలి, లేదంటే కానీ చాలా గడ్డలు కట్టేస్తుంది. మనకు అప్పడాలకే కాబట్టి నేను పతలా పోసుకున్నాను. ఇంకా నేను దీనికి ఏంటంటే సరిపోయమైన ఎసురు తీసుకున్నాను. ఇంకా అలాగే ఒకవేళ ఇంకా కమ్మి వచ్చేది అనుకుంటే మనం ఇదిగో నేను చెప్పాను కదా, ఒక సెరవ పక్కన పెట్టుకోవాలి నీళ్ళైతే కనుక. ఇదిగో నేను ఈ చెరవ నిండా తీసుకున్నా, కొంచెం చిక్కగా వచ్చింది ఫ్రెండ్స్ నాకైతే కనుక, అందుకు ఇంకొక కొన్ని నీళ్ళు పోసుకుంటున్నాను. ఇది అనేది బాగా ఉడుకుతూనే మనకు ఎండిన తర్వాత బాగా వచ్చేది అప్పడాలు, లేదంటే కనుక అస్సలు రావు ఫ్రెండ్స్. ఇంకా చిలకలు చిలకలు అయిపోయి ఉడకలు ఉడకలు అయిపోతుంటాయి. ఇంకా ఇప్పుడైతే కనుక నేను ఇలా పెట్టే చూపించినాను కదా, సాయంకాలం తీసేటప్పుడు ఎంత బాగా వచ్చాయో నేను చూపిస్తాను. దీనికి మంట కూడా చాలా బాగుండాలి ఫ్రెండ్స్, మంట లేకుంటే కానీ అస్సలు ఉడకనే ఉడకదు, గడ్డలు తొందరగా గడ్డలు కట్టే ఉంటుంది మనకైతే కనుక. చూడండి అస్సలు ఎక్కడే కానీ గడ్డ కట్టకుండా చేసినాను కదా, ఇట్లా చేసుకోవాలి. చాలా బాగా అప్పడాలు మనకి ఉండాలంటే కనుక ఇప్పటికే కాదు కదా, మనకి ఇప్పుడు ఎండలకాలం పెట్టుకుంటే కనుక వర్షాకాలం బాగా తినడానికి బాగుంటాయి. అంటే చాలామంది ఇప్పుడు అప్పడాలు పెట్టాలంటే చాలా బరువు పడుతున్నారు, ఎందుకంటే కనుక మామూలుగా ఇప్పుడు ప్యాకెట్లలో అమ్మడానికి చాలామంది వస్తున్నారు కదా. ఇంకా టౌన్లో అయితే తప్పదు మీరు కొనుక్కోడానికి, మేమైతే కానీ అవసరం లేదు ఫ్రెండ్స్. పల్లెటూర్లలో అయితే కానీ ప్రతి ఒక్కటి ఇట్లా స్వయంగా చేతులారా పెట్టుకుంటాం మేమైతే కానీ. మేము కూడా కొనుక్కుంటాం కానీ ఇట్లా దండిగా కొనుక్కోం, ఎప్పుడో ఒకసారి ఇవి అప్పడాలు పెట్టినప్పుడు అయిపోయినప్పుడు అట్లా పెట్టుకుంటాం మేమైతే కానీ కొనుక్కుంటాము అప్పడాలు అయితే. మేమైతే కానీ స్వయంగా చాలా బాగా పెట్టుకుంటాము. కలర్ అయితే కానీ నాకు భలే నచ్చింది ఫ్రెండ్స్. రేపైతే కానీ ఇంకొక కలర్తో పెడతాను, ఇంకా ఉన్నాయి. ఒక్కటే రోజే కుదరదు కదా ఫ్రెండ్స్, రోజు ఇంత పెట్టుకోవాలి. ఒక్కటే రోజు పెట్టుకోవాలంటే ఇంటి దగ్గర ఉండాలి, ఇంటి దగ్గర ఉండడానికి కుదరదు నాకైతే గాన. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో ఇదే అబ్బా. ఈ వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ సాయంత్రం వీడియోలు కలుసుకుందాం. బాయ్.